దేవుని మాటలు కొన్ని వినే ముందు చిన్న పల్లవి చరణం పాడతాను. పాడి ప్రభు మాటలు విందాం. నిన్ను ఆదరించేను, సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృపనాయే నూతన మాయన, ఉదయించెను నీ కృపనాయదలో నూతన మాయన. మనుగడయే మారో మలుపు తిరిగేనా, మనుగడయే మారో మలుపు తిరిగేనా, నీ ప్రేమే నన్ను ఆదరించే, నీ ప్రేమే నన్ను ఆదరించేను. బల సూచకమైన మందసమానికై, బల సూచకమైన సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సంఘక్షేమము నా ప్రాణమాయనా, ప్రేమమే నా ప్రాణమాయన మనుగడయే మారో మలుపు తిరిగేనా, మనుగడయే మారో మలుపు తిరిగేనా, నీ ప్రేమే ఆదరించేను యేసయ్యా, నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడే. పదకొండవ వచనం చివరి భాగములో కొన్ని మాటలుంటాయి, చదువుకు. అప్పుడు నేను యెహోవానని చివరిగా మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగుజేసుదును, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసు. వాక్యం నుంచి దేవుడు మనందరితో మాట్లాడును గాక. ఈ ఉపవాస కూడికల ద్వారా దైవ ఎందుకొరకయ్యా అంటే ప్రతి వారికంటే పొందుకోవాలని దేవుని దేవుని వారమే అధికమైన మేలు మీకు కలుగు చేస్తాను, అప్పుడు నేను యెహోవానని మీరు తెలుసుకుందురు. ఇశ్రాయేలు ప్రజల్లో దేవుడు చేసిన మేలేందయ్యా? ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ఒక ఇస్తున్నారండి. ఎంతో బానిస బ్రతుకు బతుకుతూ ఉన్నారు, వారి కష్టార్జితాలు వారు అనుభవించలేనటువంటి స్థితిలో ఉన్నారు. ఐగుప్తులో ఎంతో శ్రమ పడుతున్నారు, ఏ మేలు కూడా కలగట్లేదు. దేవుడు వారికి వారి యొక్క ప్రార్థనలు విని, దేవుడు వారి పక్షాన వారు పెట్టిన మొర విని ఒక దైవజనుని పంపించి దేవుడు వారి జీవితంలో మేలు చేయ అద్భుతాలు ఆ ప్రాంతంలో చేసి ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా దేవుడు మేలు చేసి ఐగుప్తులో నుండి కనాను అనే ప్రదేశానికి పంపించాడండి. చప్పట్లు కొడదాం ఒక్కసారి. మేలు చేసిన వారందరూ కూడా వెంటనే మర్చిపోయారంట. ఇశ్రాయేలు ప్రజలు విడిపించాడు. హల్లెలూయాలో కూడా దేవుడు వారిని కాపాడుతూ కూడా మర్చిపోయారంట. అన్నీ కూడా వెంటనే నీకు మేలు కలగాలి అంటే కృతజ్ఞత కలిగి ఉంటే దేవుడు మేలు చే శత్రువుల చేతిలో నుండి మన దేవుడు అంటే ఇశ్రాయేలు ప్రజలు జీవితాల్లో మేలు చేయాలని దేవుడు ఆ ఐగుప్తు ప్రాంతంలో ఇంచుమించు పది తెగులు రప్పించాడండి. పది తెగుళ్ళు రప్పించి ఐగుప్తు బానిసత్వం నుండి, ఆ ఫరో అధికారం నుండి దేవుడు వారిని నడిపిస్తూ వారి శత్రులందరూ కూడా తరుముతూ ఉన్నారు. తరుముతూ ఉన్న వారి శత్రులందరూ ముంచివేశాడు. ఇదిగో దేవుడు అంట తన బిడ్డలందరినీ కూడా అద్దరికి చేర్చి వారి శత్రువుల నుండి ఏ అపాయము దరి చేరకుండా దేవుడు కాపాడుతూ వచ్చి వారికి మేలు చేశారండి. అప్పుడు చేసిన కార్యాలన్నిటిని బట్టి, దేవుడు చేసిన కార్యాలన్నీ సూచికలను చూసి దేవుణ్ణి వారిని అప్పుడు నమ్మారంట. మనము కూడా దేవుడు చేసిన కార్యాలను చూస్తేనే నమ్ముతాము. దేవుడు చేసిన మేలు అనుభవిస్తేనే దేవుణ్ణి నమ్ముతాము. మనందరం కూడా దేవుణ్ణి నమ్మి దేవుని సన్నిధిలో ఆయన ఆరాధించడానికి వచ్చాము. అయితే మనందరం ఏం కలిగి ఉండాలంటే కృతజ్ఞత కలిగి ఉంటే దేవుడు వచనంలో ఉండిద్దండి. అయినను వారి ఆయన కార్యాలన్నిటిని కూడా వెంటనే మర్చిపోయారండి. దేవుడు చేసిన కార్యాలన్నీ కూడా వెంటనే ఎలా మర్చిపోయారు? దేవుడు చేసిన కార్యాల నుంచి మమ్మల్ని విడిపించావు, శత్రువుల చేతుల నుంచి మమ్మల్ని కాపాడుతూ వచ్చావు. మా ముందేమో ఎర్ర సముద్రము మాకు బాటనిచ్చింది, మా శత్రువులందరూ కూడా నీటిలోకి మునిగిపోయారు. ఒక్కరైనాను మెలవకుండా, ఒక్కరి చేతిలో కూడా మేము ఆపదలో చిక్కకుండా మమ్మల్ని కాపాడావని దేవుడు చేసిన మేలులన్నిటిని కూడా తలంచుకొని తలంచుకొని స్తుతించకుండా వీరంట ఆయన చేసిన కార్యాలను వెంటనే మర్చిపోయారు. ఈ ఆరాధనలోకి వచ్చినటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ద్వారా మేలు పొందుకొని, ఆయన ద్వారా నువ్వు ఆశీర్వదించబడి, యేసయ్య ద్వారా రక్ష లేని హృదయాలంటే ఏమవుతాయి? అంధకారాలు అయిపోతాయి. కృతజ్ఞత లేని హృదయాలంట ఏమవుతాయి? అంధకారాలు అయిపోతాయి. దేవుడు చేయాలంచుకున్న కాపాడుతూ వచ్చావు ప్రభువా. వచ్చినప్పటికీ కూడా మా పాపాయము మా కుటుంబానికి రాకుని స్తుతి మమ్ములను అందరినీ కూడా కాదా? దేవుని యొక్క కృప కాదా? చేసిన ఉపకారాలు దేనిని మరు ఆశపడతాం కానీ హృదయం ఏది?
ప్రభువుని స్తుతిస్తూ ఉంటామో, దావీదు ఎప్పుడు కూడా తండ్రి అయిన దేవుడు చేతినిచ్చాడు. చప్పట్లు కొడదాం ఒకసారి ప్రభుకి. దేవుడు చేసిన మేలులన్నిటినీ కూడా తలంచి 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 స్తుతించాడండి. అందుకే దావీదు ద్వారా కలిగి ఉంటేనే దేవుడు మేలు చేస్తాడు. రెండోదిగా నాలుగు వందల తొంభై ఆరో పేజీనం, నా మార్గములను అనుసరించడలా ఇశ్రాయేలు. రెండోదిగా ఎప్పుడు మేలు కలుగుతుందయ్యా అంటే మాట వింటే మేలు చేస్తాడు. దేవుడు పది అద్భుతాడు. ఇదిగో వారికి దప్పికకుంటే జీవితంలో దేవుడు వారి పోయారు. మార్గ నా ప్రజలు నా మాట వింటే ఎంత మేలు, నా మార్గాల్లో నడిస్తే మార్గాల్లో నడుస్తున్నాం అనుకున్నారు. కానీ వారి హృదయాల్లో వారి జీవితాలు విగ్రహాలుగా మర్చిపోయి ఉగ్రత వారి కలుగుతుంది. కీర్తన గ్రంథం చదువుకున్నాం. అప్పుడు నేను ఏం చేస్తాను? అతి శ్రేష్టమైన కొండ తేనెలు కలుగుతున్నాయి చేయునుగాక. నీ మారు మనసు పొంద నువ్వు కట్టబడిన బంధకాలు మార్గాల్లో నడిస్తే ఇదిగో దేవుడు అంటున్నాడు, అతి ఆయన మార్గాల్లో నడుస్తూ ఉండాలి. ఆయన ఆజ్ఞలకు నీకు మేలు. ఆయన ఆయన మార్గాల్లో నడుస్తూ ఉన్నప్పుడు ఇది ఒకసారి ఉండును గాక. నీ పిల్ల దీర్ఘాయువు మార్గాల్లో వారు నడవనందువలనే.